ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా స్వేచ్ఛ కోసం, సుపరిపాలన కోసం ప్రజలందరూ అణచివేతకు, దౌర్జన్యానికి వ్యతిరేకంగా ఇవాళ ఓట్లలో పాల్గొంటున్నట్టుగా కనపడతా ఉంది. ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఎన్ని దౌర్జన్యాలకు పాల్పడ్డా ప్రజలందరూ కూడా దౌర్జన్యాలకు, ప్రలోభాలకు లోను కాకుండా తన హక్కు, తన ఆత్మగౌరవాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను ప్రజలందరూ కూడా ఒకటే వేడుకుంటున్నా, తెలంగాణ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి వాళ్ళు పేరు పేరున కోరుతా ఉన్నా. మనం చూస్తూ ఉన్నాం, నిన్న అర్ధరాత్రి నుంచి మళ్ళీ సెంటిమెంట్ రగిల్చే ప్రయత్నం చేస్తాం. అక్కడక్కడ చిల్లర ప్రచారం. గజ్వేల్ లాంటి నియోజకవర్గంలో నేను రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు కూడా తుదకంటా పోరాడిన. నాకు ఎంత శక్తి ఇచ్చిందో, నాకెంత అనుభవం ఉందో ఆ అనుభవాన్ని శక్తితో అక్కడ కొట్లాడిన. కానీ అక్కడ ఏదో చేతులు ఎత్తేసిపోయిండ్రు, సరెండర్ అయిపోయిండ్రు అనేటువంటి చిల్లర చర్చ పెడుతున్నారు. Etela Rajender అంటున్నాడు గజ్వేల్లో బ్రహ్మాండమైన మేరతో గెలవబోతున్నాడు. గజ్వేల్ నియోజకవర్గంలో కూడా గెలిచేది నేనే కావచ్చు కాక, కానీ గెలిపించేది మాత్రం గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు. ఇవాళ హుజురాబాద్లో కూడా ఏడు సార్లు అయిపోయింది, ఎనిమిదో సార్లు కూడా ఓట్లు ఎత్తారా అని చెప్పి చిల్లర ప్రచారం చేశారు. కానీ ఎన్నిసార్లు ఓట్లేసినా మా ప్రజల గౌరవాన్ని పెంచినా, మా నియోజకవర్గ అభివృద్ధిని చేసుకున్నాం. అన్నిటికీ మిక్కిలి మా నియోజకవర్గ ప్రజలు మా ఎమ్మెల్యే అని చెప్పి గర్వపడేటువంటి స్థాయిలో నేను ఎదిగిన తప్ప ఎక్కడ లేదు. ఇవాళ నేను చూస్తూ ఉన్నా, హుజురాబాద్లో బయలుదేరి వస్తూ ఉంటే హుజురాబాద్ నియోజకవర్గంలో రెండు పార్టీలు కూడా మళ్ళీ భవిష్యత్తులో ఇక మళ్ళీ పోటీ చేయదనే పద్ధతిలో కూడా నా హుజురాబాద్ పేరు కీర్తిస్తున్నగా కనబడుతున్నారు. వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి రెండు సంవత్సరాలుగా గెలిచిన ఎమ్మెల్యేని ఎంత హ్యూమిలేట్ చేసిండ్రో, గెలిచిన ఎమ్మెల్యే మీద ఎన్ని కుట్రలు చేసిండ్రో, నా హుజురాబాద్ ప్రజల మీద ఎంత దౌర్జన్యం చేసిండ్రో, ఎంత దుర్మార్గాన్ని కొడిగట్టిండ్రో అవన్నిటి ప్రతిఫలం అవన్నిటి ప్రతిఫలం ఇవాళ ఎన్నికల్లో ఆవిష్కరిస్తారు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా అధికారంలో ఉన్న వాళ్ళు అహంకారంతో వ్యవహరించినప్పుడు ప్రజలకు ఉండేటువంటి ఏకైక ఆయుధం, ఏకైక శక్తి ఇవాళ ఓటే. కాబట్టి ఆ ఓటు హక్కు ద్వారా ఇవాళ ప్రభుత్వం యొక్క దమననీతి, ప్రభుత్వం యొక్క వివక్ష, ప్రభుత్వం యొక్క దౌర్జన్యం, ప్రభుత్వం యొక్క దుర్మార్గానికి చరమగీతం పాడేటువంటి ఏకైక ఆయుధం ఇవాళ ఓటు. ఈ ఓటుతో హుజురాబాద్ ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఇలా ప్రభుత్వానికి చెంప చెల్లు అనిపించినట్టుగా నేను నేను భావిస్తా ఉన్నా. హుజురాబాద్ ప్రజలకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అందరూ కూడా ఓట్లలో పాల్గొని స్వేచ్ఛగా మీరు ఓటు వేయాలని చెప్పి కోరుతాం. గజ్వేల్ నియోజకవర్గ ప్రజానీకానికి కూడా నేను ఇక్కడే మధ్యాహ్నం దాకా ఉన్నా కాబట్టి ఇప్పటి ఇక్కడి నుంచి మళ్ళీ గజ్వేల్కి వెళ్తా. గజ్వేల్ నియోజకవర్గంలో ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే, ఏ సంఘానికి ఆ సంఘం, ఏ కులానికి ఆ కులం, ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ వార్డుకు ఆ వార్డు, వాళ్ళే కథానాయకులై ఇక్కడ గెలిపించుకోవాల్సింది మా ఈటల అనేటువంటి పద్ధతిలో కూడా వాళ్ళు కూడా బ్రహ్మాండమైనటువంటి పద్ధతిలో పాల్గొంటారు. సైలెంట్గా అంటే ఎవరి సర్వే సంస్థల అంతు చిక్కకు, సర్వే సంస్థలు కూడా అంతు చిక్కనటువంటి ప్రజల అంతరంగాన్ని పసిగట్టలేనటువంటి గొప్ప తీర్పు రేపు మూడో తారీఖున రాబోతా ఉంది. గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు కూడా చేతులు జోడించి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ కూడా ఓట్లలో పాల్గొనాలని, ధర్మానికి న్యాయానికి పట్టం కట్టాలని చెప్పి నేను కోరుతాను.